Hi friends, welcome to my channel Meghana's non foodies. ఇలా మిరియాల చారు ట్రై చేసి చూడండి, నాన్ వెజ్లో చాలా బాగుంటుంది. ఇలా నాన్ వెజ్ చేసుకున్నప్పుడు రెండు కాంబినేషన్ చాలా బాగుంటుంది. ముందు కావాల్సిన ఇంగ్రీడియంట్స్ ధనియాలు, జీలకర్ర, మిరియాలు, ఎండుమిర్చి, కందిపప్పు, టమాటా, ఆనియన్, చింతపండు, అల్లం, వెల్లుల్లి, కరివేపాకు, కొత్తిమీర. కావాల్సిన ఇంగ్రీడియంట్స్ ముందుగా ఒక గిన్నెలో చింతపండు, టమాటా, కరివేపాకు, ఉప్పు, వాటర్ నీళ్ళేసి ఇలా కలుపుకోవాలి. బాగా కలుపుకున్నాక ఇంకొన్ని వాటర్ యాడ్ చేసి దాంట్లో పసుపు వేసి ఉంచుకోవాలి. పొయ్యి మీద కాగబెట్టుకునే లోపల ఇందాక చూపించిన ఇంగ్రీడియంట్స్లో ఫ్లేమ్లో ఫ్రై చేసుకోవాలి. ఇలా వేగించుకోవాలి. వేగించుకొని ఆరిన తర్వాత లో ఫ్లేమ్లో వేగించినాక ఆరినాక మిక్సీ జార్లోకి వేసి పౌడర్ చేసుకోవాలి. పౌడర్ చేసుకున్నాక అల్లం, వెల్లుల్లి వేసి మరో సైడ్ మిక్స్ చేసుకోవాలి. తర్వాత ఆనియన్ వేసి మిక్స్ చేసుకోవాలి. ఇలా పేస్ట్ చేసుకున్నాక చారు కాగే లోపల అల్లం ఈ పేస్ట్ దాంట్లో వేసి బాగా కలతిప్పుకొని బాగా మరగనివ్వాలి. మరగనిచ్చినాక దాంట్లో కొత్తిమీర వేసి ఇంకొంచెం సేపు మరగనివ్వాలి. చూసారా ఫ్రెండ్స్, ఎంత చక్కగా కలర్ఫుల్గా ఉందో. తర్వాత తాలింపు వేసుకోవాలి. తాలింపుకి ఆయిల్ వేసి తాలింపు గింజలు వేసి వేగినాక తర్వాత ఆనియన్స్ గోల్డెన్ కలర్లో వచ్చేంత వరకు వేగనీయాలి. తర్వాత ఎండుమిర్చి కూడా వేయాలి. కరివేపాకు వేసి గోల్డెన్ కలర్ వచ్చినాక దాంట్లో చారు పోసి కొంచెం కొత్తిమీర వేసుకోవాలి. కొత్తిమీర వేసు చూసారా ఫ్రెండ్స్, ఎంత బాగున్నాయో చారు. మీరు కూడా ఒకసారి ఇలా ట్రై చేసి చూడండి, చాలా బాగుంటుంది. వీడియో కనుక నచ్చినట్లయితే like and share and subscribe చేసుకోండి. Thank you, bye.